Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వచ్చేసి గుళ్ళో పెట్టే ప్రసాదం అండి. అదే కమ్మనైన పులిహోర అండి, చింతపండుతో పులిహోర అండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సేమ్ గుళ్ళో చేసిన ప్రసాదం లాగే ఉంటుందండి ఇలా ప్రిపేర్ చేశారంటే గాన. ఫస్ట్ అయితే గాన నేను ఫస్ట్ చింతపండు తీసుకున్నాను. ఒక 50 గ్రామ్స్ దాకా అయితే చింతపండు తీసుకున్నానండి. చింతపండు తీసుకొని అందులో ఉండే పుల్లలంతా తీసేసి బాగా కడుక్కోవాలండి. 2 సార్లు వాటర్ వేసేసి బాగా క్లీన్గా కడుక్కున్న తర్వాత అయితే మనము నీళ్ళంతా ఫస్ట్ పంపేసాను చూడండి. కడిగిన తర్వాత చింతపండు అయితే ఇలా అయిపోయింది. తర్వాత వాటర్ వేసేసి ఒక్క 10 మినిట్స్ అయితే నానబెట్టాలండి చింతపండును. నానబెట్టేలోపు మనమైతే ఇందులో కావాల్సిన పొడి ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే కడాయి హీట్ అయిన తర్వాత ఒక్క స్పూన్ దాకా అయితే మెంతులు వేసానండి. ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే మెంతులు వేసాను. అలాగే జీలకర్ర వేసానండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి ఆవాలు వేసాను. మనం ఇలా పొడి చేసి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మిరియాలు వేసానండి ఒక స్పూను. ఒక స్పూన్నర అయితే మినప్పప్పు వేసాను. అలాగే 1.5 స్పూన్ దాకా అయితే గాన వేరుశనగపప్పు వేసానండి. అదే శనగబ్యాళ్ళు వేసాను. వేసిన తర్వాత ఒక స్పూన్ దాకా అయితే ధనియాలు వేసానండి. వేసి వీటిని అనేది మనం దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనకు ఫ్రై అవుతుంటే కానీ ఆ పప్పుల వాసన ఎంత మంచి వాసన వస్తుందో అండి. మెయిన్ పులిహోరకు వచ్చేసి ఈ పొడి అండి. ఈ పొడి వేయడం వల్లే అంత టేస్ట్ వస్తుంది. వీటిని అయితే బాగా దూరగా వేయించుకోవాలండి. మనకు ఆవాలు అయితే చిటపటలాడుతున్నాయి కదా, ఇప్పుడు ఈ చిటపటలాడే టైంలో వచ్చేసి మనము ఎండుమిర్చి అనేది యాడ్ చేసేసుకోవాలండి. పొడికి తగినంత ఎండుమిర్చి అనేది యాడ్ చేసేసేయాలి. నేనైతే ఒక 10 దాకా అయితే ఎండుమిర్చి యాడ్ చేశానండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే నువ్వులండి. నువ్వులు వేయడం వల్ల పొడి అనేది ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. అంత కమ్మటి వాసన వస్తుందండి మనకి నువ్వులు వేయడం వల్ల. వీటిని అనేది బాగా మాడకుండా మనం పప్పులు అనేది దూరగా వేయించుకోవాలండి. చూడండి, నాకైతే ఆల్మోస్ట్ కొద్ది కలర్ చేంజ్ అయిపోయినాయండి పప్పులు అనేది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఈ పప్పులంతా చల్లార్చుకోవాలండి. మనం చల్లారిన తర్వాతనే గ్రైండ్ చేసేయాలండి. నేనైతే మిక్సీ జార్ తీసుకున్నాను అండి. మిక్సీ జార్ తీసుకొని పప్పులన్నీ అందులో వేసేసానండి. చల్లారిన తర్వాత మనం అన్నీ వేసేసిన తర్వాత ఇలా గ్రైండ్ చేసేసుకోవాలండి. మొత్తం పొడిలాగా చేసేసుకోవాలండి. నేను వచ్చేసి ఎక్కువ క్వాంటిటీలోనే రెడీ చేసుకున్నాను, ఎందుకంటే ఈ స్టోర్ చేసుకోవచ్చండి. పొడి మనం తయారు చేసి పెట్టుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్ వండుకోవడం, పులిహోర కలుపుకోవచ్చండి. చూడండి, పొడి అయితే ఈ విధంగా అయితే తయారైపోయింది. చూడండి ఎంత కమ్మటి వాసన వస్తుంది అసలు తీస్తుంటే కనుక మనం వేసిన పప్పులతో వాసన మనకు అక్కడక్కడ నువ్వులు అనేది కనిపిస్తూ ఉన్నాయి. చూడండి, నువ్వులు అక్కడక్కడ తగులుతుంటేనే పులిహోర టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడైతే పొడి రెడీ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చింతపండు పులుసు అనేది రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసేసుకోవాలండి. ఒక 4 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ యాడ్ చేసేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత పల్లీలు వేసానండి. ఒక హాఫ్ కప్ దాకా అయితే పల్లీలు, అలాగే తాలింపు దినుసులు అండి, అదే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసానండి. నేను వచ్చేసి ఇంకా కొద్దిగా కూడా మినప్పప్పు శనగపప్పు కూడా యాడ్ చేశానండి. పప్పులు ఎక్కువ ఉంటేనే పులిహోర అనేది టేస్ట్ బాగుంటుంది. ఇవి కొద్దిగా అనేది వేగాలండి మనకు ఆయిల్లో బాగా. ఆయిల్లో వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసానండి. ఒక 6 పచ్చిమిర్చి వేసి కట్ చేసి వేసాను. అలాగే ఒక 6 ఎండుమిర్చి కూడా వేసానండి. వేసి వీటిని బాగా దూరగా వేయించుకోవాలండి. చూడండి, ఆయిల్లో బాగా మగ్గుతున్నాయి కదా ఇవి. ఇప్పుడు అనేది బాగా రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి వీటిని. అలాగే పచ్చి కరివేపాకు వేసానండి. ఒక 4-5 రొమ్మలు అయితే కరివేపాకు వేసేసాను. కరివేపాకు కూడా కొద్దిగా వేగాలండి. చూడండి, మనకైతే అంత బాగా వేగాయి కదా తాలింపు అనేది. ఇప్పుడు పసుపు అనేది యాడ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే పసుపు యాడ్ చేశాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే ఇంగువ యాడ్ చేశానండి. ఇంగువ వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే బాగా పనిచేస్తుందండి ఇంగువ. ఇంగువ వేసాను, పసుపు వేసాను కదండి. బాగా వేగిన తర్వాత మనం అనేది చింతపండు గుజ్జు అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టాను కదా, దీన్ని బాగా చింతపండు నుంచి అయితే మనం గుజ్జు అంతా సపరేట్ చేసుకోవాలండి. ఇంకా ఈ వాటరే సరిపోతుందండి, వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఆ వాటర్లోనే చింతపండు గుజ్జు అంతా అనేది తీసేసుకోవాలండి. మనం బాగా ఇలా చింతపండుని బాగా పిసికామంటే కానీ చింతపండు అనేది గుజ్జు అనేది రెడీ అవుతుంది. చూడండి, మొత్తం అయితే అంతా రెడీ అయిపోయింది చింతపండు గుజ్జు అంతా. ఇలా వేసిన తర్వాత మనం వేడిగున్న దాంట్లో వేసేయాలండి. ఆయిల్ అనేది చింతపండు గుజ్జు అనేది ఇలా వడగట్టుకోవాలండి. మనకు పిప్పి లేకుండా ఇలా ఓన్లీ గుజ్జు మాత్రం వచ్చేలాగా రెడీ అనేది చేసేసుకొని అందులో వేసేసుకున్నాను. చూడండి, ఆయిల్లో బాగా ఉడకాలి మనకు చింతపండు అనేది. చూడండి, అంత గుజ్జు అంతా వేసేసానండి. ఇలా స్ట్రైనర్లో వేయడం వల్ల మనకి ఈజీగా అవుతుందండి చేతిలో కంటే. ఇలా స్ట్రైనర్లో వేసామంటే కానీ ఓన్లీ గుజ్జు మాత్రం కిందికి వచ్చేస్తుంది, పిప్పి అందులోనే ఉండిపోతుంది కదండి. చూడండి, చింతపండు గుజ్జు వేసి బాగా ఉడకనివ్వాలండి ఇందులో. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో, ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి చింతపండు గుజ్జు అనేది. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక్క స్పూన్ దాకైతే సాల్ట్ వేసానండి. నేను ఓన్లీ చింతపండు గుజ్జుకు సరిపోయినంత సాల్టే వేసానండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత బాగా ఉడికింది వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసి ఒక్క స్పూన్ దాకైతే బెల్లం వేసానండి. బెల్లం వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి పులిహోర. అలా ఒక స్పూన్ బెల్లం వేసిన తర్వాత బెల్లం అనేది బాగా కరగాలండి. అంతవరకు మనం బాగా కలుపుకోవాలి. మనకు ఆల్మోస్ట్ చింతపండు గుజ్జు అనేది ఉడికిపోయిందండి. చూడండి, ఆయిల్ అంతా చుట్టూ సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనకు కరెక్ట్గా రెడీ అయినట్టండి పులిహోర పులుసు అయితే. ఓకేనండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నేను ఆల్రెడీ రైస్ అయితే ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా పొల్లు పొల్లుగా రైస్ అనేది ఉడికించి పెట్టుకోవాలండి. నేనైతే చల్లారేకనేసి ఒక బేషన్కి వేసేసి అన్నం అంతా చల్లార్చుకున్నానండి. చల్లారిన తర్వాత అందులో వచ్చేసి రైస్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి.
ఇప్పుడు అయితే సాల్ట్ వేసేసాను కదా, అందులో వేసాం కదండి చింతపండు గుజ్జులు, అందుకనేసి మనం రైస్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. ఇందాక గ్రైండ్ చేసిన పొడి అండి, ఈ పొడి వేసేసి బాగా కలుపుకోవాలండి. నాకు వచ్చేసి ఒక 3 స్పూన్స్ దాకా అయితే పట్టిందండి ఈ రైస్కి పొడి అయితే. ఇలా పొడి వేసేసి బాగా కలపాలండి. నేనైతే ఫస్ట్ స్పూన్తో కలిపాను కానండి, మనకైతే అట్లా స్పూన్తో కలిపినట్టు ఉండదు కదండి. చెయ్యి వేసేసి కలిపితేనే అండి ఆ టేస్ట్ అనేది, ఏదైనా వంట అనేది రుచిగా వస్తుంది. నేను చేయి పెట్టేసి కలిపేసానండి. పొడి అంతా పొడి, ఉప్పు, మనం వేసిన సాల్ట్ అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. చూడండి పొడి అయితే ఎంత బాగా కనిపిస్తుందో కదా, అసలు కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. కలిపిన తర్వాత మనం ఇందాక చింతపండు గుజ్జు తీసి పెట్టాం కదండి, అది వేసేయాలండి. ఇది కూడా స్టోర్ చేసుకోవచ్చండి చింతపండు గుజ్జు. నేనైతే అంత వేయలేదండి, హాఫే వేసాను. రైస్కి తగినంత వేసేసి మిగతా అది బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చండి. ఒక నెల రోజులైనా చెక్కు చెదరకుండా ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఆ గుజ్జు అనేది నెల రోజులైనా చెక్కు చెదరకుండా ఉంటుందండి. మనం ఎప్పుడైనా రైస్ చేసుకుని 5 మినిట్స్లో రైస్ పులిహోర తయారు చేసుకోవచ్చండి. ఈ పొడి గుజ్జు పెట్టుకున్నామంటే కనుక రైస్ ఉందంటే ఆల్రెడీ ఈజీగా రెడీ చేసుకోవచ్చండి పులిహోర. అంత టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుందండి పులిహోర అయితే. చూడండి బాగా కలిపాం కదా, గుజ్జు అంతా వేసేసి మనం అది ఒక్కసారి ఈ టైంలో అయితే సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలండి. ప్రసాదం పెట్టేటప్పుడు అయితే చెక్ చేయకూడదండి, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నేనైతే సాల్ట్ కొంచెం చూసానండి, సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి నాకైతే కన్నా. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా సింపుల్గా పులిహోర అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. గుళ్ళో పెట్టే ప్రసాదం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. చాలా కమ్మగా ఉందండి అసలు పులిహోర మాత్రం ఎక్సలెంట్గా ఉంది, సూపర్ అంటే సూపర్గా ఉంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మా పులిహోర ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఓకేనండి, ఈరోజైతే పులిహోర రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ పులిహోర రెడీ. ఓకే అండి, bye. Thank you for watching. Bye అండి.